Hi hello welcome to my channel. నేను మీ సిరి. ఈరోజు మా ఇంట్లో అయితే నేను బ్రెయిన్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను చేస్తున్నాను, అలాగే మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. అయితే నేను రెండు బ్రెయిన్లు అయితే తీసుకున్నాను. వీటిని ఎలా ఫ్రై చేస్తానో మీరు కూడా చూసేయండి. స్టార్ట్ చేద్దామా వంట? పదండి. బ్రెయిన్ ఫ్రై కోసం అయితే ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి రెండు సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ కారం కూడా వేస్తాము. ఒక కలమాకు రెబ్బ, కొత్తిమీర గార్నిష్ కోసము అయితే ఇవి తీసుకున్నాను. వాటర్ వేడయిన తర్వాత మనమైతే బ్రెయిన్ ఇందులో వేద్దాము. చూడండి, వాటర్ అయితే బాగా మరిగాయి. ఇందులోకి అయితే బ్రెయిన్ వేస్తున్నాను. వీటిని అస్సలు కదిలియొద్దు, కదిలిస్తే మొత్తం ముక్కలుగా అయిపోతుంది. అలా కానియొద్దు. కొద్దిగా వేడి నీళ్ళలో గట్టి పడ్డాక, మెదడు అనేది గట్టి పడ్డాక అప్పుడు కదిలించాలి, కలపాలి. దీన్ని ఉల్టా వేద్దాము, మరలేద్దాము. చూడండి, ఇలాగ మరలేసాం కదా. అస్సలు కొంచెం కూడా కదిలియొద్దు బ్రెయిన్ని, లేకుంటే ముక్కలుగా అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా కొంచెం మధ్యలోంచి చిన్న ఘాటులాగా పెట్టాలి, ఎందుకంటే మధ్యలో కూడా వేడి నీళ్ళు వెళ్ళాలి కదా. ఇలాగా సరిపోతుంది. ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి నార్మల్గా కడిగి ఇలా వండడానికి రాదు, ఎందుకంటే చితికిపోతుంది మొత్తం. అందుకే ఇలాగ వేడి నీళ్ళలో వేసుకొని నెమ్మదిగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బ్రెయిన్ అయితే తీసేద్దాం. వేడి నీళ్ళ నుంచి బ్రెయిన్ని తీసేద్దాం. మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడైన తర్వాత, ప్యాన్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైపోయింది. ఇందులోకైతే ఫస్ట్ స్లిమ్లో పెట్టేసుకొని పచ్చిమిర్చి వేసు ఆనియన్ వేసుకుందాము.
ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగాలి, బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్ అయితే. అలాగైతే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి కరివేపాకు రెబ్బలు అయితే వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొద్ది తగినంత, తగినంత పసుపు, తగినంత కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం సరిపోయినంత వేసుకోండి. సాల్ట్ తగినంత వేసుకోండి. లైట్ గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి. మొత్తం కారం ఉప్పు ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఇలాగా బ్రెయిన్ ఉంది కదా, వీటిని ఇలాగా చాకుతో చిన్నగా, అంటే చిన్నగా కాదు మరీ చిన్నగా కాకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలాలు పట్టాలి కదా, మరి పెద్దగా ఉంటే లోపల చప్పగా ఉంటుంది, కారం ఉప్పు అవన్నీ లోపలికి కన్ పట్టదు కాబట్టి టేస్టీగా ఉండదు తింటుంటే. ఇలా కొంచెం ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెయిన్ని ఇందులోకి వేద్దాం. మెల్లగా కలపాలి, నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే బ్రెయిన్ అంతా చిట్టిపోతుంది కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇలాగా కలిపాం కదా, కొద్దిసేపు నూనెలో వేగనివ్వాలి. ఎంత కొంచెం నూనెలో ఫ్రై కానిస్తే బ్రెయిన్కి మొత్తం మసాలా పడుతుంది, టేస్టీగా ఉంటుంది తింటుంటే. అందుకే కొద్దిసేపు స్లిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, మాడిపోతుంది. కలపడం కూడా ఇలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక్కసారి ఇలాగా కలుపుదాము. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొద్ది కారం ఎక్కువనే వేసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. బ్రెయిన్ ఫ్రై అంటే చాలామందికి ఇష్టం, మీకు కూడా ఇష్టమా? మీకు కూడా ఇష్టమైతే కామెంట్లో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే చేసుకుంటున్నారా? కామెంట్లో కామెంట్ చేయండి. ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర అయితే చల్లేసుకోవాలి.
గార్నిష్ కోసం. చూడండి, బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు తినడమే. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నాకైతే వేడి వేడిగా వంట చేసుకున్న వెంబడే వేడి వేడిగా తినాలనిపిస్తుంది. అన్నం అయితే పెట్టేసుకున్నాను, బ్రెయిన్ ఫ్రై చేసుకొని తింటాను. చూడండి, బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలాగా వేడి వేడి కర్రీ వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను తిని చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. సూపర్గా ఉంది. అన్నంతో పాటు ఇలాగా బ్రెయిన్ ముక్క పెట్టుకొని చాలా బాగుంది. చూడండి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు ఆపేస్తున్నాను. మీరు నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ఎలా చేశాను, మీరు కూడా ఇలానే చేస్తారా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. మొత్తం మీరైతే బ్రెయిన్ ఫ్రై సూపర్గా అయ్యింది, చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసుకొని తింటే చాలా సూపర్. మరొక వంటకంతో మీ ముందుంటాను. బాయ్.